ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మేషరాశివారికి ఇది నిజంగా ఒక అద్భుతమైన సమయం అని చెప్పాలి. ఎందుకంటే మీ జీవితంలో ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. మూడు పెద్ద అదృష్టాలు మీకు కలిసి రాబోతున్నాయి. మీరు ఏది పట్టుకున్నా కూడా బంగారం కాబోతోంది. కాని ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పేరుగల స్త్రీ ద్వారా జరిగే ఒక సంఘటన మాత్రం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ వివరాలన్నీ తెలుసుకునేందుకు సిద్ధంగా ఉండండి. ఈ వీడియో మీ కంట పడింది అంటే అది దైవ సంకల్పమేనని అర్థం చేసుకోవచ్చు. ఆ భగవంతుడి ఆశీస్సులు మీపై ఉన్నాయని, మీ జీవితంలో మంచి జరగబోతోందని ఇది సూచిస్తుంది. కాబట్టి రాబోయే రోజులు మీకోసం ఏం దాచి ఉంచాయో వివరంగా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఎలాంటి అదృష్టం పట్టబోతోందో పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ను క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ కామెంట్లు మాకు మరింత ప్రోత్సాహాన్నిస్తాయి. మేషరాశివారి అద్భుతమైన వ్యక్తిత్వం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి అనేది అగ్నితత్వపు రాశి. ఈ రాశి చిహ్నం ఆధారంగా మేషరాశివారి ఆలోచనలు రెండు రకాలుగా ఉంటాయి. మొదటిసారి ఆలోచించింది కరెక్ట్ కాకపోవచ్చు, కానీ రెండోసారి ఆలోచించిందే కరెక్ట్ అవుతుంది. ఇలా లోతైన ఆలోచన విధానం కలిగినవారు ఈ మేషరాశికి చెందినవారు. మేషరాశివారు చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. వీరి మనసు చాలా మంచిదండి. ఎవరికి కూడా నష్టం చేయాలని కాని, హాని తలపెట్టాలని కాని కలలో కూడా అనుకోరు. అసలు అవి ఎలా చేయాలో కూడా ఒక రకంగా వీరికి తెలియదు. వీరి అమాయకత్వాన్ని ఎదుటివారు చాలా సులభంగా మోసం చేసేస్తూ ఉంటారు. వీరి మనస్థితి అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అనే విధంగా ఉంటుంది. నేను అందరూ బాగుండాలని ఆలోచిస్తున్నాను కదా, ఎదుటివారితో నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా, వారి మంచినే కోరుకుంటున్నాను కదా, వారికి మంచి సలహాలు ఇస్తున్నాను కదా అని వీరు భావిస్తారు. ఎదుటివారు కూడా నా మాటలు వింటున్నారు కాబట్టి నా బాధను అర్థం చేసుకుంటారేమో, వారిచ్చే సలహాలు నాకు మంచి చేస్తాయేమో, వారి సలహాలను పాటిద్దామని ఎక్కువగా ఎదుటివారి మాటలను ఫాలో అవ్వాలని చూస్తూ ఉంటారు. అదే కొన్ని సందర్భాలలో వారికి తిప్పికొట్టి మీరు ఎన్నో రకాలుగా నష్టపోయేలా చేస్తుంది. కాబట్టి మేషరాశివారు ముఖ్యంగా ఎదుటివారి మాటలు వినేటప్పుడు ఆ మాటలకు ఉన్న అర్థాన్ని పూర్తిగా గ్రహించండి. మీ దగ్గర ఆ తెలివితేటలు పుష్కలంగా ఉన్నాయి. అందరికంటే కూడా మీరు చాలా మంచివారు అవ్వడం వల్ల, ముఖ్యంగా అన్ని రాసుల వారితో పోల్చుకుంటే నిస్వార్థంగా, మంచితనంగా ఉండేది ఈ మేషరాశివారేనండి. మిగతా వారందరూ మంచివారు కాదని నేను ఉద్దేశించి చెప్పడం లేదు. కాని స్వార్థం లేకుండా, ఎటువంటి కల్మషం లేకుండా, నిస్వార్థంగా ఎదుటివారి నుంచి ఏదీ ఆశించకుండా, ఎదుటివారి మీద ప్రేమ చూపించడంలో కాని, జాలి చూపించడంలో కాని, ఎదుటివారి కోసం కష్టపడటంలో కాని, నిస్వార్థమనేది చూపించడంలో మేషరాశివారు ఎప్పుడు కూడా మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి ధైర్యం కూడా చాలా ఎక్కువ. హనుమంతుడికి ఉన్న శక్తి అనేది ఆ హనుమంతుడికే తెలియదు అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. మనం అది వింటూనే పెరిగాము. అలాగే ఈ మేషరాశివారికి ఉన్న తెలివితేటలు, వారికి ఉన్న శక్తి సామర్థ్యాలు అనేవి వారికే తెలియవన్నమాట.
ఎవరైనా చెబితే కాని వారికి పూర్తిగా అది అర్థం కాదు. అలా అని చెప్పి తెలివిలేనివారా, అమాయకులా అంటే నిజంగా మనం అలా అనుకోకూడదు. ఎందుకంటే వీరి మంచితనం వల్లే ఎన్నో రకాలుగా వీరు మోసపోయారు. ఇప్పటివరకు కూడా ఒక భర్త వల్ల మోసపోయిన ఆడవారు దాదాపుగా ఒక వందకి డెబ్బై శాతం మంది ఉన్నారు. అదేవిధంగా పిల్లల వల్ల మోసపోయినవారు చాలామంది ఉన్నారు, ఒక వందకి అరవై శాతం మంది ఉన్నారు. అలాగే తోబుట్టువుల వల్ల మోసపోయిన వాళ్లు కూడా చాలామంది ఉన్నారు. వీరందరూ కూడా రక్త సంబంధం అలాగే వివాహ బంధంతో ముడిపడి ఉన్నవారే కావడంతో వీరు మోసం చేస్తారని కలలో కూడా అనుకుని ఉండరు. కాని వారి వల్ల మోసపోయి చాలా రకాలుగా దెబ్బతిని ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడాను అన్నిటినీ తట్టుకొని, అంటే అన్ని కష్టాలను కూడా తట్టుకొని ఒక రకమైన స్థితిలో, అంటే మానసికంగా కుంగిపోయినా దెబ్బతినా కూడా వారికంటూ ఒక నిలకడని ఏర్పరుచుకొని ఈరోజు నలుగురికి కూడా ఒక మంచి మాటలు చెప్పే స్థాయిలో ఒక మంచి స్టేజ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. దీని అంతటికీ కూడా కారణం వారు పడిన అనుభవాలేనన్నమాట. మేషరాశివారి దగ్గరకు వచ్చి ఎవరైనా కాని కష్టాన్ని కాని నష్టాన్ని కాని నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ బాధలు వచ్చాయని చెప్పి వారితో మనం పంచుకుంటే, వారిచ్చే సలహాలు కనుక మనం పాటించి ఆ సలహాలను కనుక మనం ఫాలో అయ్యాము అంటే గనుక ఖచ్చితంగా చెప్తున్నాను, గుర్తుంచుకోండి, ఆ సలహాలు విని బాగుపడతారే తప్ప ఎటువంటి నష్టాలు అనేవి ఎదుటివారికి కలగవు అని గుర్తుంచుకోండి. ఇంత మంచిని కోరుకునేవారు కాబట్టే ఈ మేషరాశివారికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. వారికి బ్రతికున్నంత కాలం కూడా తిండికి కాని బట్టకి కాని డబ్బుకి కాని ఏ లోటు కూడా లేకుండా అలా గడిచిపోతూనే ఉంటుంది. దానికి కారణం కూడా వారికి ఉన్న మంచి మనస్సు. కర్మఫలాలు అనేవి ఏ విధంగా వస్తాయంటే గనుక ఎదుటివారికి ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టి ఆకలి తీరుస్తున్నాం కదా, నేను మంచి పని చేస్తున్నాను, దానివల్ల నాకు పుణ్యం వస్తుంది అని మనం మనసులో అనుకుంటే అటువంటి అన్నదానం ఎటువంటి పుణ్యాన్ని మనకి ఇవ్వదు. ఎందుకంటే ఇక్కడ అన్నదానం చేయడం పుణ్యకార్యం కాదని చెప్పట్లేదు. దానినుంచి మనం ఆశిస్తున్నాం చూశారా, ఆశించడం అనేది తప్పు అని ఇక్కడ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఏది కూడా మనం ఆశించకూడదు. ఒకరికి మంచి చేయాలంటే మంచి చేయాలి, అంతేగాని దానివల్ల మళ్లీ మనకు ప్రతిఫలం వస్తుంది, దానివల్ల మళ్లీ ఆ భగవంతుడు మంచి చేస్తాడు అని చెప్పి దానం చేయకూడదు. దాని గురించి ఆ భగవంతుడికి తెలుసు. ఆ భగవంతుడు పుట్టించిన మనకే ఇన్ని తెలివితేటలుంటే మనలందరినీ కూడా పుట్టించి సృష్టిని ఒక్క కంటితో నడిపిస్తున్న భగవంతుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మంచి కర్మలే చేయాలి. ఆ కర్మల నుంచి మనం ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఆ కర్మ మనకి ఏ టైంలో ఏ విధంగా మంచి చేస్తుందో, ఏ విధంగా మంచి చేయాలో ఆ భగవంతుడికి బాగా తెలుసు. అటువంటి మంచి కర్మల రూపంలో ఈరోజు మేషరాశివారు చాలా ఆనందాన్ని అనుభవించబోతున్నారు. ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. ఊహ తెలిసిన దగ్గర నుంచే కూడా ముఖ్యంగా వివాహ బంధంలో వీరికి ఎన్నో కష్టనష్టాలు, దుఃఖాలు, కన్నీరు, ముఖ్యంగా మనస్ఫూర్తిగా వీరికి సంతోషం అనేది ఉండదు, ఆనందం అనేది ఉండదు. ఎటు చూసినా కూడా కష్టమే కనిపిస్తున్న రోజుల నుంచి వీరికి ఆనందాలు వచ్చే రోజులైతే రాబోతున్నాయి. వీరు అసలు సత్యాలను ఇప్పుడే తెలుసుకుంటున్నారు. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరికి మంచి చేయాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి.
ఎవరినైనా ఎక్కువగా పూసుకోవడాలు, రాసుకోవడాలు, మనవారే కదా, నా బిడ్డలే కదా, నా భర్త కదా, నా భార్య కదా, ఇటువంటివన్నీ కూడా బ్రెయిన్ వాష్లాగా మీకు పనిచేశాయి. వీటన్నింటి నుంచి మెలకువలు అనేవి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఈ మేషరాశివారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఆ గుడ్ న్యూస్ కూడా మీరు ఈ అక్టోబర్ నెలలోనే వింటారు. అది మీ చెవులకు ఒక పండుగలాగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ల నుంచో ఎదురుచూస్తున్నటువంటి శుభవార్త ఇది. మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో, అంటే గత కొంతకాలం నుంచి అసలు అది అమ్ముడుపోతుందో లేదో తెలియక, దానికి సరైన ధర వస్తుందో రాదో తెలియక, దాన్ని ఎవరైనా కొంటారో లేదో తెలియక, ఒక ప్రాపర్టీ అది ఏదైనా కావచ్చు, ఒక ఇళ్ల స్థలం కాని, ఒక ఫ్లాట్ కాని, లేదంటే ఒక పొలం కాని, లేదంటే మరే ఇతర ప్రాపర్టీ అయినా కానివ్వండి, ఆ ప్రాపర్టీ అనేది ఒక మంచి ధరతో మీకు అమ్ముడు కాబోతుంది. ఇది మీరు కలలో కూడా ఊహించరు. దీనివల్ల మీరు నిజంగా మీ చెవులకు ఇంపుగా మీ చేతి నిండా లక్ష్మీదేవి వచ్చి కూర్చోబోతోంది. ఇది మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ లాగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క శక్తిని మీరు గ్రహించండి. ఒక చిన్న చేపకు ఎంత మెదడు ఉంటుంది, దాని రెక్కలు ఎంత, అది ఎదురీదగలుగుతుంది. ఆ శక్తి మనిషికి కూడా లేదు, కాని ఆ చేపకు ఉంటుంది. అంతటి ధైర్యశాలి, అంతటి తెలివితేటలు ఉన్నది ఆ చేప. ఎంత పవర్గా వస్తుందండి వాటర్ అనేది. సముద్ర అలలు అనేవి ఎంత స్పీడ్గా వస్తాయి, అటువంటి నడి సముద్రంలో కూడా అలలకు ఎదురీదుతాయి ఆ చేపలు అనేవి. కాబట్టి అంతటి తెలివితేటలు అనేవి ఈ మేషరాశివారికి ఉన్నాయి. మేషరాశివారు ఇప్పటికైనా కాని ఆ వచ్చిన సొమ్ముని మీకోసం ఎలా వాడుకోవాలి, మీ కష్టాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, మీ సంతోషాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, ఇటువంటివన్నీ కూడా గ్రహించి మీరు అడుగు ముందుకు వేయండి. అప్పుడే మీ యొక్క ఆ తెలివితేటలకి అసలైన పెద్దపీట వేసిన వాళ్ళు అవుతారు. ఇక ముఖ్యంగా మీకు కలిసివచ్చే మూడు అదృష్టాలు ఏంటి అంటే గనుక, అందులో మొదటి అదృష్టం గుడ్ న్యూస్ రూపంలో మీకు ఇప్పుడే చెప్పేశాను. ఇది నిజంగా మీకు చాలా చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండో అదృష్టం ఏంటి అంటే గనుక, అక్టోబర్ నెల నుంచి ధనానికి మీకు ఎటువంటి దిగులు ఉండదు. మానసికమైన అలజడులు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ రెండు గుడ్ న్యూస్లు అనేవి మీరు వింటారు. రెండవ గుడ్ న్యూస్ ఏంటి అంటే గనుక, ధనానికి మీకు ఎటువంటి దిగులు ఉండదు. మీరు ఏదైనా కొనుక్కోవాలన్నా, ఏదైనా మీకు హెల్త్ బాగోలేక మీరు చూపించుకోవాలన్నా, మీరు చిన్న చిన్న కోరికలు సరదాలు తీర్చుకోవాలన్నా కూడా మీకు ధనానికి ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఇక ముఖ్యంగా మీకు మానసిక అశాంతి, మానసికమైన అలజడులు ఎన్నో ఇప్పటివరకు చాలా రకాలుగా ఫేస్ చేశారు. గతంలో మీరు పడుకుంటే నిద్ర కూడా మీకు సరిగా పట్టేది కాదు. ఎన్నో నిద్రలేని రాత్రులు సైతం గడిపారు. ఇప్పుడు అసలు జీవితం అంటే ఏంటి, ఎవరు ఎటువంటివారు అన్ని కూడా మీరు గ్రహించారు. కాబట్టి ముఖ్యంగా ఈ మేషరాశివారికి మానసికమైన ప్రశాంతత కలగబోతోంది. ఈ మానసిక ప్రశాంతత అనేది ఎంత హాయినిస్తుందంటే, ఎంత కమ్మదనాన్ని ఇస్తుందంటే కూర్చున్నా కూడా హాయిగా నిద్రపోతారు. కొంతమంది పడుకుంటేనే వాళ్ల కర్మలు వారిని నిద్రపోనివ్వవు, వారు చేసిన పాపాలు వారిని నిద్రపోనివ్వవు. ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎన్ని అంతస్తులు ఉన్నా, మంచి మెత్తటి పరుపుల మీద పడుకున్నా కూడా వారికి నిద్ర అనేది రాదు. కారణం, మానసికంగా ఎన్నో ఆలోచనలు అనేవి వారి మైండ్లో రన్ అవుతూ ఉంటాయి, వారికి నిద్ర పట్టకుండా చేస్తూ ఉంటాయి.
అటువంటి మానసికమైన అలజడులను సైతం పూర్తిగా వీరికి ఈ యొక్క అక్టోబర్ మాసం నుంచి దూరం కాబోతున్నాయి. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదో చక్కగా ఒక ముద్ద తిన్నామా, హాయిగా నిద్రపోయామా, మనశ్శాంతిగా ఉన్నామా అన్నట్లుగా మంచి పనులు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. మీరు చేసుకున్నటువంటి మంచి అనేది వీరికి ఇప్పుడు భగవంతుడి యొక్క అదృష్టాల రూపంలో కలిసి వచ్చేలా చేయబోతున్నారు. కాబట్టి మేషరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. కాని ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీకు జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఈ ఎస్ అనే అక్షరమున్న స్త్రీ మీ యొక్క రక్త సంబంధం కాదు, మీ యొక్క రక్త సంబంధం ఏమాత్రం కూడా కాదు, గుర్తుంచుకోండి. కాని మీ బంధువుల్లో ఒకరు ఈ ఎస్ అనే అక్షరమున్న స్త్రీ అన్నమాట. ఈ స్త్రీకి ఏంటి అంటే గనక మీ ఇంటిమీదే కన్ను ఉంటుంది. వీరికి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఏం తింటున్నారు, ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు ఏమేం తీసుకొస్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు ఏం కొంటున్నారు, పడుకున్నారా, లేచారా, కూర్చున్నారా, నుంచున్నారా, ఇవన్నీ వారికి కావాలి. అలా పూర్తి దృష్టి అనేది మీ ఇంటిమీద వేసి ఒక డేగలాగా మీమీద కన్నేసి ఉంచారు. వీరి ద్వారా మీకు నరఘోష అనేది చాలా పెరిగిపోతుంది. ఈ యొక్క నరఘోష వల్ల మీరు కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉన్నారు. ఇంటి పరంగా కూడా కొంచెం అశాంతత, ఇంట్లో ఉన్న వారితో చిన్న చిన్న గొడవలు అనేవి ఏర్పడడం, చిలికి చిలికి గాలివాన అయినట్లుగా ఆ చిన్న గొడవలు సైతం పెద్ద గొడవలుగా మారిపోతూ ఉండడం, ఎప్పుడు కూడా వారి గురించే ఒక రకమైన కంగారు, భయం అనేది ఉండడం ఆ ఎస్ అనే స్త్రీ ద్వారా ఉంటుంది. ఆ స్త్రీ మిమ్మల్ని ఎలా అవమానించాలి, ఎక్కడ అవమానించాలి, ఎవరి ఎదురుగా మిమ్మల్ని అవమానించాలి అని చెప్పి వెయ్యి కళ్లతో ఎదురు చూస్తూ ఉంటారు. వారికి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. ఎప్పుడు కూడా వారితో స్నేహం మీకు పనికిరాదు. వారిని దూరం పెట్టేసేయండి. వారు ఎప్పుడు కూడా మీకు మంచి అనే మాటలు చెప్తూ మీకు చెడు చేస్తూనే ఉంటారు. మిమ్మల్ని నలుగురిలో అవమానిస్తూనే ఉంటారు. ఎన్నో అవమానాలు కూడా గతంలో చేశారు, భవిష్యత్తులో కూడా చేయబోతున్నారు. కాబట్టి వారి వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం లేదు, ఎటువంటి మంచి అనేది జరగదు. ఆ స్త్రీ ఎవరో ఇప్పటికే మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఎటువంటి మొహమాటం అనేది లేకుండా ఏం జరిగితే అది జరుగుతుందని మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు లేసి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం కనుక మీరు చేసినట్లయితే మీకు జరగబోయే కొన్ని అవమానాల నుంచి, కొన్ని నష్టాల నుంచి, కష్టాల నుంచి మీరు పూర్తిగా బయటపడవచ్చు. కాబట్టి ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు మీకు వచ్చే అదృష్టాన్ని కూడా దూరం చేస్తారు. మీ కుటుంబంలో కలహాలకు కారణమవుతారు. మీ మీద మీ కుటుంబ సభ్యులకి, మీ కుటుంబ సభ్యులకేమో మీ మీద ఇలా అటు మాటలు ఇటు, ఇటు మాటలు అటు చెప్పి ఒకరి మధ్య ఒకరు చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మాత్రం మీరు దూరంగా ఉంటేనే చాలా మంచిది. అలాగే ఈ యొక్క నరఘోష వల్ల మీ ఇంటి మీద చాలా చాలా ఎఫెక్ట్ అనేది పడుతుంది. కాబట్టి నరఘోషని ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండండి. కుదిరితే నెలలో ఒక్క రెండు సార్లు అయినా కాని ఇంట్లో ఉన్న ప్రతివారు కూడా ఎర్రనీళ్లు తిప్పి వేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా ప్రతిరాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, దాన్నే కళ్ళు ఉప్పు అని కూడా అంటారు. ఆ కళ్ళు ఉప్పు ఎండు మిరపకాయలతోటి దిష్టితీసి వేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్లేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన కుంకుమ పెట్టుకుని వెళ్ళండి, లేదా సింధురాన్ని ధరించండి. దీనివల్ల మీకు చాలా వరకు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఈ యొక్క దీపారాధన చేసుకోవడం వల్ల ఏ నరఘోష మీ ఇంట్లో అడుగు పెట్టకుండా ఉంటుంది. ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీకు కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి.
అలాగే మీకు కుదిరినప్పుడల్లా రావి చెట్టు కింద నేతితో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. మీకు వచ్చే ధనంలో ఒక పావలా వంతైనా కాని మీరు దానధర్మాలు చేస్తూ ఉండాలి. గోమాతకు పూజ చేసుకోవడం వల్ల మీ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులలో మంచి మార్పులు చోటు చేసుకుని మీకు అదృష్టాన్ని తీసుకువచ్చి పెడతాయి. ఇలా ఈ విధంగా చేసుకుంటూ పోతే మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. దేని గురించి టెన్షన్ అవ్వద్దు, దేని గురించి ఒత్తిడికి గురవద్దు. ఈ అక్టోబర్ నెల విషయానికి వస్తే మీకు వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, చిన్న పెద్ద బిజినెస్ చేసుకునే వారికి, ఏ రంగంలో ఉన్న వారికైనా కూడా బాగా కలిసి వస్తుంది. కుటుంబపరంగా చాలా బాగుంటుంది. లవర్స్ పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యవసాయ రంగంలో మేషరాశివారికి అక్టోబర్ నెలలో మంచి ఫలితాలు కనిపించే అవకాశముంది. మేషరాశివారికి ఈ నెల ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండే అవకాశముంది. ఇది కొత్త సాగు పద్ధతులను, రబీ పంటల విత్తనాలను లేదా కొత్త వ్యాపార నిర్ణయాలను తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి అంగారకుడు ప్రభావంతో మీరు మీ వ్యవసాయ కార్యకలాపాలలో చాలా చురుకుగా పాల్గొంటారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి, పంట కోతలు, నిల్వలేదా మార్కెటింగ్ వంటి పనులను సమర్థవంతంగా నిర్వహించడానికి ఇది దోహదపడుతుంది. ఈ నెలలో ఆర్థిక పరంగా సానుకూలతలు ఉంటాయి. పంట ఉత్పత్తులకు మంచి ధర లభించడం లేదా పెట్టుబడికి అవసరమైన డబ్బు లభించడం వంటివి జరగవచ్చు. కమీషన్లు, రాయల్టీలు లేదా ఆస్తి సంబంధిత లావాదేవీలు డబ్బును తెచ్చిపెట్టే అవకాశముంది. ఈ నెల మధ్యభాగం అక్టోబర్ పదిహేడు తర్వాత నుండి రుణాలు తీసుకోవడం లేదా రిస్క్ ఉన్న వ్యాపార వ్యవహారాలలో జాగ్రత్త వహించడం మంచిది. మీరు ఏ పని చేసినా కూడా, ఏ పని చేయాలనుకున్నా కూడా వెనకడుగు వేయకుండా పనిలో ముందడుగు వేయండి. మీకు బాగా కలిసి వస్తుంది. ఈ నెల రోజులు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశమైతే లేదు. మీకు హ్యాపీగా గడిచిపోతుంది. ఈ మూడు రోజులు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. టైంకి తినండి, టైంకి పడుకోండి. ముఖ్యంగా మేషరాశి వారికి చక్కగా బెడ్కి సంబంధించి అంటే నిద్రపోవడం అనేది నిజంగా ఈ అక్టోబర్ మాసం అంతా కూడా ఒక వరంలా పనిచేస్తుంది. దీనివల్ల ఎన్నో రకాలైన మానసిక ఒత్తిడులు అనేవి తగ్గుతాయి. తద్వారా మీరు ఆరోగ్యంగా ఉంటారు. కొన్ని చిన్న చిన్న మోకాళ్ల నొప్పులతోటి సఫర్ అవుతూ ఉంటారు. అవి కూడా మీరు మంచిగా డైట్ తీసుకోవడం వల్ల తొలగిపోతాయి. మీకు అంతా మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేషరాశివారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.